హాయ్ అండి, నేను మీ Usha. Welcome back to our channel అండి. ఈరోజైతే మనం ఈ వీడియో వచ్చేసి అస్సలు సాగకుండా ఎంతసేపైనా క్రిస్పీగా ఉండే దోశలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఏ మెజర్మెంట్తో కలిపితే మనము అంత క్రిస్పీగా గంటల తరబడి ఉంటాయో ఇప్పుడు చేసి చూపించబోతున్నానండి. చివరగా వేసే ఒక్క ఐటెం నుంచి మనకి dosa హోటల్ స్టైల్ dosa వచ్చేస్తుంది. మనం ఫస్ట్ ఒక గ్లాసు మినపగుళ్ళని అలాగే ఒక స్పూన్ మెంతుల్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఏ గ్లాస్తో మనం మినపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో 4 గ్లాసుల రేషన్ బియ్యం కానీ లేదంటే మనం తినే సన్న బియ్యం కానీ తీసేసుకొని 1కి 2 సార్లు శుభ్రంగా కడిగేసి మనము అవి మునిగేంత వరకు ఇలా మంచినీళ్ళు పోసేసి కనీసం 4 నుంచి 5 గంటల సేపు నానబెట్టుకోవాలండి. 4-5 గంటల తర్వాత ఆ నీళ్ళన్నీ వంపేసి మరి 1కి 2 సార్లు దీన్ని శుభ్రంగా మినపప్పుని అలాగే బియ్యాన్ని కడిగేసి మనం ఆ నీళ్ళన్నీ వడార్చుకొని రెడీగా పెట్టేసుకోవాలి. మీరు ఎన్నో రకాల పద్ధతుల్లో దోశ పిండి ప్రిపేర్ చేసి ఉండొచ్చు, కానీ ఈరోజు నేను ఈ చెప్పే ఈ పద్ధతిలో మీరు కనుక దోశ పిండి కలిపినట్లయితే మీరు ఎప్పుడూ చేసే పద్ధతిలో కాకుండా ఇప్పటి నుంచి ఈ పద్ధతిలోనే దోశ పిండి ప్రిపేర్ చేస్తారండి. మనము పిండి గ్రైండర్ పట్టుకునే ఒక హాఫ్ అన్ అవర్ ముందు మనం ఆ గ్లాస్లో సగం ఇలా అటుకుల్ని తీసుకొని కడిగి ఒక అరగంట సేపు నానబెట్టేసుకోవాలి. ఫస్ట్ మినప్పప్పుని మాత్రమే గ్రైండ్ చేసుకోవాలండి. నేను ఈ దోశ బ్యాటర్ని గ్రైండర్లో ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ మినపప్పుని మాత్రమే వేసుకొని ఇది ఇలా ప్లఫీగా మెత్తగా రుబ్బుకున్న తర్వాత మాత్రమే ముందుగా నానబెట్టుకున్న అటుకులను వేసేయాలి. అవి కూడా గ్రైండ్ అయ్యాక మనం ముందుగా సపరేట్గా నానబెట్టుకున్నాం కదా 4 గ్లాసుల బియ్యాన్ని కూడా ఇలా గ్రైండర్లో వేసేసి మధ్య మధ్యలో నీళ్లు వేసేసుకుంటూ మెత్తటి బ్యాటర్ లాగా దీన్ని గ్రైండ్ చేసుకోవాలండి. అంతా గ్రైండ్ అయ్యి మెత్తగా అయ్యాక చివర్లో 2 కప్పుల మైదా పిండి వేస్తున్నాను. అలాగే 2 కప్పుల శనగపిండి వేస్తున్నానండి చివర్లో. వీటితో పాటు 1 కప్పు ఇడ్లీ పిండిని కూడా ఈ బ్యాటర్లో మిక్స్ చేస్తున్నానండి. ఇవన్నీ వేశాక వీలైనంత మెత్తగా మనం పిండిని రుబ్బి పెట్టుకొని నైట్ అంతా వదిలిపెట్టేస్తే ఇలా చక్కగా ఫర్మెంట్ అయిపోతుందండి మన dosa బ్యాటర్ అనేది. ఈ dosa బ్యాటర్లో మనం గ్రైండ్ చేసేటప్పుడు ఉప్పు వేయలేదు, సో అందుకని ఇప్పుడు ఇక్కడ ఉప్పు వేస్తున్నాను. అలాగే చిటికెడు వంట సోడా, ఒక స్పూను షుగర్ వేస్తున్నానండి. ఆ క్లిప్ మిస్ అయింది. సో మనం వేసిన వంట సోడా, ఉప్పు, చక్కెర వేసుకున్నాం కదా, అదంతా ఇలా బాగా కలిపేసుకొని మనం దోశలు వేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి దోశ పెన్నం పెట్టేసి అది వేడెక్కాక మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న దోశలు వేసేసుకొని వేసిన వెంటనే కదపకుండా కింద పచ్చిదనం తగ్గిన తర్వాత నూనె కానీ వెన్న కానీ నెయ్యి కానీ వేసేసి మరొక వైపు టర్న్ చేసేసుకొని అక్కడ కూడా కాలిపోయాక నేనైతే ఇక్కడ ప్లెయిన్ దోశ కాకుండా ఎర్రకారం చట్నీ దోశ చేస్తున్నాను. అలాగే ఈ ఎర్రకారం చట్నీ వేశాక పనీర్ అండ్ చీజ్ని తురిమి వేసేస్తున్నాను. తర్వాత పుట్నాల పప్పడి కొంచెం నెయ్యి వేసేసి ఈరోజైతే నేను బొంబాయి చట్నీతోటి సర్వ్ చేస్తున్నానండి.
మనం దోశ బ్యాటర్ని ప్రిపేర్ చేసేటప్పుడు దాంట్లో మైదా వేసాం కదా, ఆ మైదా వేయటం వల్ల మనం హోటల్లో తినే దోశ టేస్ట్ వచ్చేస్తుందండి. హోటల్లోగా దోశ పల్చగా స్ప్రెడ్ చేయాలన్నా మైదా కంపల్సరీ వేసుకోవాలి. మనం వేసే శనగపిండి దోశకు మంచి రంగు రావటానికి వేస్తామండి. ఇడ్లీ పిండి కూడా వేసాం కదా, ఇడ్లీ పిండి వేసుకోవటం వల్ల పిండి చక్కగా ఫర్మెంట్ అవ్వటమే కాకుండా మనం వేసుకున్న దోశ క్రిస్పీగా వస్తుందండి. ఇలా చేయటం వల్ల దోశ క్రిస్పీగా రావటంతో పాటు మంచి కలర్లో ఉంటాయి. దోశ మంచి రంగులోకి రావటం కోసం 1 స్పూన్ షుగర్ కూడా వేసుకోవాలండి.
ఈసారి మీరు దోశ పిండి పట్టినప్పుడు ఇలా ఈ కొలతల్లో ఒక్కసారి ట్రై చేయండి. మీరు మీ పాత పద్ధతిని వదిలేసి ఎప్పుడు చేసినా ఎప్పుడు పిండి పట్టుకున్నా ఈ పద్ధతుల్లోనే ట్రై చేస్తారండి. అంత క్రిస్పీగా టేస్టీగా ఉంటాయండి ఈ టైప్లో మనం పిండి పట్టుకున్నాము అంటే. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. Thank you for watching.